Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Guys, ఏంటి ఎలా ఉన్నారు? బాగున్నారా? సెల్ఫ్ అఫర్మేషన్స్ ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి. ఎందుకు? ఇన్స్టెంట్గా మీ ఎనర్జీని షిఫ్ట్ చేసేదానికి ఉపయోగపడతాయి. నేను ఎలాగైతే I'm a magnet for all success అని నేను ఎలా అయితే నా మేనిఫెస్టేషన్ని చెప్తున్నాను, అఫర్మేషన్, అది నా ఇన్స్టెంట్గా నేను ఎలాంటి మోడ్లో, ఎలాంటి ఫీలింగ్ ఎమోషన్స్లో ఉన్నా కూడా ఇన్స్టెంట్గా నన్ను నా ఎనర్జీని మారుస్తుంది. సో మీరు కూడా మీకు తగినట్టుగా అఫర్మేషన్స్ని చెప్పుకుంటూ ఉండండి. ఓకే, ఎనర్జీ అనేది షిఫ్ట్ అవుతుంది. అండ్ అలాగే మీ ఇళ్ళల్లో లేదా మీ చుట్టుపక్కల వ్యక్తులు, మీతో ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ నెగిటివ్ వర్డ్స్, మాటలకి శక్తి ఉంది ఖచ్చితంగా. నెగిటివ్ వర్డ్స్ని ఎవరైనా పలుకుతూ ఉంటే ఇన్స్టెంట్గా మీరు వాళ్ళని స్టాప్ చేయండి. ఓకే, మీ ఇంట్లో ఉంటారు, కుటుంబ సభ్యులందరూ ఒకలాగుంటారు, ఒక పర్సన్ మాత్రం నెగిటివ్ వర్డ్స్, నెగిటివ్ వర్షన్లో మాట్లాడటం ఇలా అంతా అయిపోతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం న్యూస్లలో, లేకపోతే ఏదైనా ఒక న్యూస్ అనేది వస్తుంది, మీరు గమనించండి. ఏమని? పలానా బస్సు కాలిపోయిందనో, పలానా బోరు బావిలో పిల్లోడు పడిపోయాడనో, లైక్ ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్గా న్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి ఆ న్యూస్ గురించి. Next four three to four days అందరూ పలానా చోట పలానా పిల్లోడు పడిపోయాడంట, పడిపోయాడంట, పడిపోయాడంట అని ఇలా అనుకుంటూ ఉంటారు చాలామంది. న్యూస్ న్యూస్ కదా, అది స్ప్రెడ్ అవుతుంది అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది, సేమ్ అదే సిచ్యువేషన్ రెండు మూడు చోట్ల జరుగుతూ ఉంటుంది. మీరు గమనించండి, ఒక బస్సు కాలిపోయింది అని అంటే ఇంకొక ప్రాంతంలో మళ్ళీ అదే సిచ్యువేషన్ ఇంకొక ప్రాంతంలో జరగడము, ఇట్లాగనమాట. ఓకే, సో అది ఎందుకు అవుతుంది అని అంటే తెలిసి తెలియక ఆ బస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం మనం. మీరు మాట్లాడతారు, నేను మాట్లాడతా, తెలుసుకున్న వాళ్ళందరూ. సో ఇలా నెగిటివ్ అనేది మాట్లాడకూడదు. కుటుంబ సభ్యుల్లో, కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉంటే ముగ్గురు వ్యక్తులు పాజిటివ్గా ఉన్నా కూడా ఒక వ్యక్తి నెగిటివ్గా మాట్లాడటం, నెగిటివ్గా బిహేవ్ చేయడం ఇలా అంతా ఉంటే ఆ కుటుంబంలో ఉన్న ముగ్గురు ఉన్న వ్యక్తులకు కూడా ఇతను అటువంటి నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఓకే, సో అందుకని మీరు మీలో మీ చుట్టూ మీ ఫ్రెండ్స్ లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే వాళ్ళని స్టాప్ చేయండి.
అలా ఉండకూడదు, ఉండొద్దు అని. ఓకే, మీ ఎనర్జీ ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ట్రాన్స్ ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ట్రూ ఫ్యాక్ట్. ఓకేనా? సో ఇట్లా ఎవరైనా చేస్తూ ఉంటే స్టాప్ చేసేయండి. Okay, be positive. సరే, మరి అయితే ఏంటి, తమ్నైల్ ఆల్రెడీ చూస్తున్నారు. యూనివర్స్ కనుక మీ పర్సన్కి ఛాన్స్ ఇస్తే ఏం చెప్పాలనుకుంటున్నారు? మరి యూనివర్స్ ఛాన్స్ ఇస్తుందా? ఇస్తే గనక యూనివర్స్ ఎప్పటికీ ఇస్తుంది ఆ ఛాన్స్ అనేది ఈరోజు రీడింగ్ చూద్దాం అనుకున్నాను గైస్. ఇది లవ్ రీడింగ్. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ నేను ఈరోజు ఒక టిప్ అనేది చెప్పబోతూ ఉన్నాను. వాటర్ ఎలిమెంట్తో యూజ్ చేసే టిప్ అనమాట. అయితే ఈ టిప్ ఎందుకు అంటే మీ గురించి, మీ కుటుంబం గురించి, లేదా గాసిప్స్ మన గురించి ఎదుటి వ్యక్తులు చెప్పుకోవడం, మన గురించి ఎదుటి వ్యక్తులు చెడుగా అనుకోవడం, ప్లస్ వాళ్ళు ఒకటిగా ఉండడం. లైక్ ట్రయాంగిల్ మెథడ్ మనం చూస్తాం కదా, మనల్ని ఒంటరి వాళ్ళని చేసి లైక్ థర్డ్ పార్టీ are మీరు పర్సన్, లేదా ఫ్రెండ్స్ సర్కిల్, ఏదైనా ఆఫీస్లో కొలీగ్స్ మనల్ని ఒంటరి వాళ్ళని లాగా ట్రిగర్ చేసేసి వాళ్ళు గాసిప్స్ మీ గురించి మిమ్మల్ని ఒంటరి వాళ్ళగా మిమ్మల్ని ట్రిగర్ చేయాలని, మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని ఏదో బ్యాడ్ చేయాలని వాళ్ళు వాళ్ళు కుమ్మక్క అయిపోయి చేస్తూ ఉంటారు. ఎలా అయితే వాళ్ళు బాండింగ్ కలిసిపోయి చేస్తూ ఉంటారో ఆ బాండింగ్ని కట్ చేసే టిప్ అనమాట ఇది. ఓకే, అంటే ఇక్కడ మీరున్నారు, మీ పర్సన్ ఉన్నారు, అదో థర్డ్ పార్టీ ఉంది. వాళ్ళిద్దరూ కలిసి మిమ్మల్ని ట్రిగర్ చేయడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీ వాళ్ళ యాక్షన్ రియాక్షన్స్తో మిమ్మల్ని లోకి గురి చేయడం, ఇబ్బంది పాలు చేయడం, బ్యాడ్ వర్డ్స్ మీకు మీ గురించి వాళ్ళు చెప్పుకోవడం, వాళ్ళ బాండింగ్ని పెంచుకోవడం, ఇలా చేస్తూ ఉంటే వాళ్ళిద్దరిని కట్ ఆఫ్ చేయడం అనమాట. ఈ tip very useful tip, very effective tip. Within ten minutes తర్వాత నుంచే మీరు ఈ రెమెడీ చేసిన తర్వాత ఆ ఎఫెక్ట్ అనేది చూస్తారు. అది ఎలా చేయాలి ఏంటి అనేది నేను చెప్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. చెక్ చెక్. సో గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, మనం కాంటాక్ట్ చేస్తే డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. అలాగే మన దగ్గర ఉండే సర్వీసెస్ ఏంటి, టారో రీడింగ్ చూస్తాము, astrology గైడెన్స్ చేస్తాము, క్యాండిల్ మ్యాజిక్ స్పెల్స్ చేస్తాము, రేకీ హీలింగ్, సూన్ న్యూమరాలజీ కూడా రాబోతూ ఉంది. ఓకే, అది వచ్చాక ఆ సబ్జెక్ట్ కూడా యాడ్ చేస్తాను. ఓకే, సో ఇవి మన దగ్గర ఉండే సర్వీసెస్. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఓకే, పేషెన్సీతో మనం వాటిని క్లియర్ చేసుకోవాలి అంతే. ఓకే, సో వెళ్ళిపోదాం. అయితే టిప్ అన్నాను కదా, ఏంటి ఆ టిప్? ఇంట్రెస్టింగ్గా ఉందా? ఎస్, నాకు వాటర్ ఎలిమెంట్తో యూజ్ చేసేది. గైస్, మనకందరికీ తెలుసు ఎలిమెంట్స్ అనేవి ఉన్నాయి మనకి. ఎలిమెంట్స్ అంటే ఏంటి? గాలి, నీరు, నేల, అగ్ని, ఇలా ఎలిమెంట్స్ అనేవి ఉన్నాయి. ఎయిర్, ఎయిర్ అంటే ఏంటి? గాలి. ఓకే, ఇలా వీటన్నిటిని ఎలిమెంట్స్. మనం ఏ రెమెడీ చేసినా కూడా ఒక్కొక్క ఎలిమెంట్కి సమర్పిస్తూ ఉంటాం. ఓకే, హోమాలు చేస్తారు, చండీ మహాహోమాలు, చండీ హోమాలు అన్నీ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా అగ్నికి సమర్పిస్తూ ఉంటారు. దానాలు చేయండి, దీపాలు వదలండి అని మనం చెప్తూ ఉంటాం కొన్ని కొంతమందికి. అవి నీళ్ళల్లో వదిలిపెట్టండి అని చెప్తూ ఉంటాం. అది నీటి నీటికి సమర్పిస్తూ ఉంటాం. ఇట్లా ఎవరికైనా అప్పులు ఉంటే సంథింగ్ సంథింగ్ ఇలా చేయండి, భూమిలో చేయండి, భూమి భూమికి రిలేటెడ్ చేయండి అని మనం అలా చెప్తూ ఉంటాం. ఇట్లా ఒక్కొక్క టైప్ ఆఫ్ రెమెడీస్కి, ప్రాబ్లమ్స్కి ఒక్కొక్క ఎలిమెంట్ని యూజ్ చేసే చెప్తారు. సో నేను కూడా ఈరోజు వాటర్ని వాటర్ యూజ్ చేసి మీ ఈ ప్రాబ్లమ్స్ ఎవరైతే మిమ్మల్ని చెడుగా సృష్టిస్తున్నారు అంటే మీ శత్రువులు అని చెప్పచ్చు. మీ శత్రువులు are me person are third party మీ శత్రువులు అవుతారు న్యాచురల్గా. వాళ్ళ బాండింగ్ అనేది కట్ చేయడం అంటే థర్డ్ పార్టీని రిమూవ్ చేయడం అని కూడా చెప్పొచ్చు. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని రిమూవ్ చేసుకోవడం. ఇంట్లో అత్త కోడళ్ళు ఉంటారు, భర్తకి ఆమె ఏదో నూరు పోస్తుంది, ఆమె మాటలు అనేది మీ మీద ట్రిగర్ చేయకుండా ఆపేయడం అనమాట. వాళ్ళిద్దరు బాండ్ అనేది టైస్ అనేవి కట్ చేయడం అనమాట. సో ఇవి రెమెడీ చేయడం వల్ల వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే బాండ్ అనేది తగ్గుతుందో వాళ్ళ మాటలు వినడం, వాళ్ళ వాళ్ళ అండర్ కంట్రోల్లో వీళ్ళు బిహేవియర్ చేయడం ఇవన్నీ తగ్గుతాయి అన్నమాట. ఓకే, ఇదా మీ ఇంట్లో మదర్ ఇల్లు అవుతారా లేకపోతే ఏదో థర్డ్ పార్టీ అవుతారా, ఎవరైనా కావచ్చు. ఓకే, ఈ రెమెడీని చేసుకోండి, వెరీ యూస్ఫుల్. అయితే ఏం చేయాలి? అయితే ఇలాంటి ఒక బౌల్ ఆర్ కంటైనర్ తీసుకొని, స్టీల్ తీసుకోండి, గాజు పనికిరాదు, స్టీల్ది తీసుకోండి. దీన్ని ఏం చేస్తారంటే ఇది గ్యాస్ స్టవ్ మీద పెట్టేసేయండి ఈ బౌల్ని, ఇలా నీళ్లు పోసేసి. ఓకే, పెట్టేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, బాగా బౌల్ బాయిల్ చేయండి, బాగా తెల్ల కాయాల. కాసిన తర్వాత ఏం చేస్తారంటే బాగా బాయిల్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఎవరు వ్యక్తుల మధ్య అయితే విద్వేషణ ఫీలింగ్ అంటే కోపము, విద్వేషణ, ఇంకా నచ్చదనమాట ఆ బాండింగ్ అనమాట. అలాంటి ఫీలింగ్ రావాలని కోరుకుంటున్నారు అంటే ఒకటి మీ పర్సన్ లేకపోతే థర్డ్ పార్టీ, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది పోవాలి అంటే ఇక్కడ నేమ్ రాయండి, మీ పర్సన్ నేమ్.
అయితే ఇక్కడ మీరు బ్లాక్ ఇంక్ని యూజ్ చేయాలి. నేను లేదు నా కాడ, అందుకని బ్లూ చేస్తున్నాను. మీరు బ్లాక్ ఇంక్ ఇంక్ పెన్నుతోనే రాయాలి. మార్కరు లేకపోతే పర్మనెంట్ మార్కర్ ఉంటుంది, అది యూజ్ చేయొచ్చు. ఎప్పుడైతే మీరు ఇది స్కెచ్ పెన్ వాడారనుకోండి, మీరు వా వాటర్లో వేసినప్పుడు అది డిజాల్వ్ అయిపోతుంది, వాటర్లో మిక్స్ అయిపోతుంది. సో అందుకని ఇంక్ రిలేటెడ్ పెన్నులను మాత్రమే యూజ్ చేయండి, అది కూడా బ్లాక్. ఓకేనా? నేమ్ రాయండి. ఓకే, ఇక్కడ అదర్ థర్డ్ పార్టీ ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అయితే ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉందో వాళ్ళ పేరు రాయండి. ఇలా మీకు తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా రాసుకోవచ్చు. ఫుల్ నేమ్ రాయాలి, ఓన్లీ నేమ్ రాస్తే సరిపోతుంది. జోష్న అంటే జోష్న, రాము అంటే రాము అని రాస్తే ఏ రాము అవుతారు? సో వాళ్ళ ఇంటి పేరు లేకపోతే ఫాదర్ నేమో ఉంటుంది కదా, మదర్ నేము ఫాదర్ నేము, ఇలా వాళ్ళ పేరు రాయాల్సిందే కంపల్సరీ. ఓకే, రాసిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, ఈ మరిగిన వాటర్ ఏవైతే ఉన్నాయో దాంట్లో వీటిని వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఏం చేస్తారంటే దీంట్లో ఇదేంటి సాల్ట్. ఓకే, సాల్ట్ని ఇలా వేసేయండి. సాల్ట్ని వేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, నేను మీకు చూపిస్తున్నా, పౌడర్ చేయలేదు ఇది. మిరియాలు, బ్లాక్ పెప్పర్ కార్న్స్ ఇవి ఉంటాయి కదా మిరియాలు, ఐడియా ఉంది కదా వీటి మీకు. ఈ మిరియాలు ఏమైతే ఉంటుందో వీటిని దంచి పొడి చేయండి ఈ మిరియాలని. ఓకే, పొడి చేసి దాన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ పౌడర్ పౌడర్ని వేయండి. వేసిన తర్వాత దీన్ని మీరు ఏం చేస్తారు, లైక్ ఒక స్పూన్ తీసుకొని ఇట్లా anti clock wise seven times తిప్పండి మరిగిన వాటర్లో. ఓకే, ఇలా తిప్పేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయండి. ఇవి వేసిన తర్వాత కూడా బాయిల్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, అట్టి పెట్టకూడదు. ఓకే, దీన్ని మీ ఇంటికి బయట మీ ఇంటికి బయట ప్లేస్లోనో మట్టిలోనో లేకపోతే ఏదైనా ముళ్ళ చెట్టు ఉంటే ముళ్ళ చెట్టు మీద ఇట్లా పడేసేయండి. ఓకే, ఇది పడేసిన తర్వాత విత్ ఇన్ టెన్ మినిట్స్ తర్వాత నుంచి ఇది పనిచేయడం స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇది వెరీ ఎఫెక్టివ్, ఇన్స్టెంట్గా ఇది పనిచేస్తుంది. మీరు ట్రై చేయండి, వర్క్ అవ్విందా లేదా అని కూడా నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే గైస్, ఇది వాటర్ ఎలిమెంట్తో చేసేది కాబట్టి ఎమోషన్స్ రిలేటెడ్. ఎవరు వ్యక్తులకైతే ఇది చేస్తారో వాళ్ళిద్దరి మధ్య ఎమోషనల్ బాండ్ అనేది కట్ అయిపోతుంది. సో అందుకని అంటే ఏదంటే అది చేస్తే అవ్వదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది ఒక్కొక్క థింగ్స్కి డిపెండ్ అయి ఉంటుంది, కనెక్ట్ అయ్యే లింక్ ఉంటుంది అనమాట. సో వాళ్ళ బాండింగ్ అనేది కట్ అయిపోతుంది. ఓకే, మీరు చేసిన వ్యక్తులకి.
మంచి గురించే చేయండి. ఓకే, మీరు థర్డ్ పార్టీ అయ్యి భార్యాభర్తలకి మీరు చేయకూడదు, వర్క్ అవ్వదు. ఓకే, మీకు యూనివర్స్ జస్టిస్ చేయాలి. యూనివర్స్ అంటే మీకు మీ పర్సన్ నుంచి జస్టిస్ జరగలేదు, బట్ యూనివర్స్కి ప్రే చేయండి. యూనివర్స్ నాకు జస్టిస్ కావాలి, అందుకే నేను ఈ రెమెడీ చేస్తున్నాను, నాకు వర్క్ అయ్యేలాగా చెయ్యి అని. ఓకే, ఈ రెమెడీ చేసినంత మాత్రాన అయిపోతుందంటే అవ్వదు. యూనివర్స్ చూస్తుంది మనకి జస్టిస్ చేయాలా చేయకూడదా, ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఈ ప్రయత్నం చేసింది, మరి దీని ప్రతిఫలం ఇవ్వాలా వద్దా, అది ఎంతవరకు న్యాయం, ఇదంతా కూడా చూస్తుంది. ఓకే, సో బీ పాజిటివ్గా ఉండండి. నేను చెప్పాను నిన్న కూడా, మీరు కూడా వెల్లనారాలోకి వెళ్ళిపోతున్నారు, సంథింగ్ రివెంజ్ తీర్చుకోవాలి లైక్ ఇట్లాగా, అలా ఏమవద్దు. మీరు మరీ ఏవైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటేనే ఈ రెమెడీని చేయండి. ఓకే, సో ఇది రెమెడీ. సరే, మరి రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, మీ పర్సను మీకు సారీ యూనివర్స్ ఛాన్స్ ఇస్తే గనక మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటూ ఉన్నారు చూద్దాం. మరి యూనివర్స్ ఏంటి? ఓకే ఓకే ఈ కార్డ్ని బట్టి చూస్తే యూనివర్స్ ఛాన్స్ ఇస్తే కనుక ఈ పర్సన్కి ముందు మీతో మాట్లాడాలి అని అయితే కోరిక అనేది ఉండింది. Okay okay most people no కాంటాక్ట్లో ఉన్నారని కూడా చెప్పచ్చు ఇక్కడ. సారో, ప్రాస్పరిటీ, యూనివర్స్ ఛాన్స్ ఇస్తే ఏంటి? Okay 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 dishonesty, obsession. Yes, ఇది ఉండాలి కదా, అది ఉంటేనే ఏదైనా. ఓ ఓ ఓ ఏంటిది ఇది చూడండి అన్నీ. వా, ఓకే, ఈ పర్సన్ అయితే ఓకే హార్ట్ బ్రేక్లో ఉన్నారు మీ పర్సను. అలానే హ్యాపీగా ఉన్నారా అంటే లేరు, పైకి అలా ఫేస్ పెట్టుకొని చూపించుకుంటూ తిరగడం అనమాట. ఎలా చెప్తారు దీన్ని? లోపల అగ్నిపర్వతం పేలిపోయింది యాక్చువల్లీ, లావా కూడా లేదు ఇప్పుడు. <laughs> కానీ అసలు ఏమీ జరగని మాదిరి ఈ పర్సను పబ్లిక్లో లేకపోతే ఫ్యామిలీలో లేకపోతే తన ఫ్రెండ్స్ వీళ్ళందరితో ఇన్వాల్వ్ అయిపోవడం, కొలాబరేట్ అవ్వడం, ఇదంతా నాకు ఇక్కడ చూపిస్తుంది ఎనర్జీ. బట్ తనైతే ఎమోషనల్లీ ఈ పర్సన్ అయితే బాలేరు, ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఈ పర్సన్కి మీకు ఏం చెప్పాలనుకున్నారు అని అంటే కనుక, ఈ పర్సన్కి మీరు ఎమోషనల్ బాండ్ అనేది మీ పర్సన్కి మీకు మధ్యన ఉండింది. కానీ మీరు మీ పర్సన్ని నమ్మారు. నమ్మిన దానికి ఈ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ ఇచ్చి మిమ్మల్ని ఎమోషనల్ ట్రొమాలీలోకి నెట్టివేసి వెళ్ళిపోయారు. అప్పుడు మిస్టేక్ చేశారు. అంటే అప్పుడు ఆ సిచ్యువేషన్లో ఆ పర్సన్కి అదే కరెక్ట్, అదే ఇంకా వేరే దారి లేకపోయి ఉండుండొచ్చు. ఈ పర్సన్ కూడా చెప్పాలనుకున్నది అదే. ఆ సిచ్యువేషన్ అప్పుడు ఉన్న పరిస్థితి వేరు, అప్పుడున్న సిచ్యువేషన్ నాకు తప్పలేదు లైక్ ఇలాగా. ఈ పర్సన్ మిమ్మల్ని విపరీతంగా హార్ట్ బ్రేక్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ తన స్వార్థం తను చూసుకున్నారు. అప్పుడు తప్పలేదు, తనకు వేరే దారి లేదు. ఈ వేళ ఈ పర్సన్ ఏదో కన్వే చేయాలని అయితే అనుకుంటున్నారు అప్పుడు సిచ్యువేషన్ గురించి. ఓకే ఓకే మరి ఏంటి చూద్దాం. ఈ పర్సన్కి అయితే ఇప్పుడు ఉర్నాలబుల్ అవుతున్నారని చెప్పొచ్చు. ఉర్నాలబిలిటీ అని అంటే ఏంటి? యాంగ్జైటీ సంథింగ్ మీలో మళ్ళీ మీ గురించి ఈ పర్సన్కి అబ్సెషన్ ఫీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా మీరంటే ఈ పర్సన్కి ఇష్టం ఉంది అనే విషయం అయితే కన్వే చెప్పరు, కానీ దాన్ని యాక్షన్స్ ద్వారా కన్వే చేయాలని అయితే అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓపెన్ హార్ట్ ఏంటి యూనివర్స్ ఏం చెప్పాలనుకున్నారు? తన మనసులో మాట ఏంటి, ఏం చెప్పాలనుకున్నారు ఈ పర్సన్? అది చెప్పాలని ఏదో ఆతృత ఏదో పడుతున్నట్టుగా ఉండింది. ఏంటి? యాహ్! ఈ పర్సన్‌కైతే మీ గురించి ఆహ్, స్టక్ సిట్యుయేషన్ ఏదైతే స్టిల్ కంటిన్యూ అవుతుందో, అంటే నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్, మాట పట్టింపులతో ఎవరి వేలో వాళ్ళు ఉండడం. ఇదేదైతే స్ ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో నడుస్తుందో, అది ఇంకా ఈ పర్సన్‌ని వల్నరబిలిటీ అంటే యాంగ్జైటీ లాగా అదొక రకమైన ఆహ్, ఆహ్, కంగారు, ఏదో సంథింగ్ ఏదో జరిగిపోతుంది అనేలాగా ఈ పర్సన్‌ని గురి చేస్తుంది. బట్ ఈ పర్సన్ మాత్రం మీకు తన గ్రౌండింగ్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారని చెప్పొచ్చు ఇక్కడ. ఒకటి మీతో ఎమోషనల్ కనెక్షన్, ఎమోషనల్ బాండ్ అనేది ఉండింది. అది వదిలిపెట్టుకునే దానికి ఈ పర్సన్కి ఇష్టం లేదని మాత్రం చెప్తారు ఛాన్స్ ఇస్తే కనుక. బట్ వెయిటింగ్ మోడ్లో ఉన్నట్టుగా నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకనేది కూడా చూద్దాం, ఎందుకు వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ఈ పర్సన్ అయితే మీకు ఓకే యూనివర్స్ ఛాన్స్ ఇస్తే కనుక ఈ పర్సన్ మీకు న్యూ బిగినింగ్ చేయాలి, కొత్త ప్రారంభం మళ్ళీ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ అది ఇంకా జరగలేదే, జరగట్లేదే. జరిగే ఛాన్సెస్ అయితే వెతుక్కుంటున్నారు కానీ అవ్వట్ల. మొత్తం కొలాప్స్ అయిపోయింది ఆల్రెడీ. కానీ ఛాన్స్ వస్తే ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ కొత్త ప్రారంభం చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడైతే మీ పర్సన్ మీ విషయంగా ఏం చెప్పాలనుకుంటున్నారు మరి అని అంటే, తను ఏదైతే మీ పట్ల అగ్రెసివ్గా బిహేవ్ చేస్తున్నారో, కో కోపంలో మిమ్మల్ని దూషించడం, మాటలు అనరాని మాటలు, మీరు ఒకటి కాదు బట్ మీరు అదే అనేలాగా మిమ్మల్ని ట్రిగర్ చేయడం, ఇట్లాంటి ఏవైతే మీ పట్ల బిహేవియర్ చేసున్నారో వాటికి ఈ పర్సన్ అయితే సారీ చెప్పి మరీ న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. కానీ ఈ ఛాన్స్ అనేది ఈ పర్సన్కి రావడం లేదు. ఒకటి మీరు ఇవ్వకపోతూ ఉండుండొచ్చు, రెండు యూనివర్స్ కూడా సపోర్ట్ అనేది చేస్తూ ఉండుండకపోవచ్చు. మీరు ఇది అని మీ మీద నిందలు అనేవి నిందలు వేసేసి వెళ్ళిపోవడం అనమాట. తన సేఫ్ జోన్లోకి తను వెళ్ళిపోవడం, తను ప్రొటెక్ట్ చేసుకోవడం, సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు. మీరు ఈ పర్సన్ విషయంలో డీల్ చేసింది తన సేఫ్ జోన్లో ఉండడం కోసం మిమ్మల్ని మీ మీద బురద చల్లడం, లేకపోతే ఇంకా రాళ్ళు వేస్తారా, బురద జల్లారా, ఇంకేదన్నా కానీ మిమ్మల్ని చేయటం. దానికి ఈ పర్సన్ అయితే మీకు సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ప్లస్ న్యూ బిగినింగ్ మళ్ళీ జరిగితే బాగుండు, జరుగుతుంది అనే హోప్ఫుల్ సిచ్యువేషన్లో ఉండడం, జరుగుతుందిలే అనే ఒక ధీమా కూడా ఉంది కొంతమందికి. ఇట్లాంటి వేళ ఉంటున్నారు. బట్ ఏదైతే మీ పట్ల మిమ్మల్ని మీరు అది కాదు కానీ మీరు అదే అనేలాగా మిమ్మల్ని ట్రిగర్ చేసేసి దూషించి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకోవాలని అయితే ఉంది. కానీ ఎలా అంటారు కదా, మాట జారినా రాదు వెనక్కి. దానికి సారీ చెప్పాలనైతే ఈ పర్సన్కి ఉండింది. ఓకే, సారో ఏంటి universe, why sorrow here?
ఎందుకు? ఈ person mostly toxic narcissistic behaviour ఉన్న పర్సన్ అయి ఉంటారు. టాక్సిక్ పర్సన్ అయి ఉంటారు. టాక్సిక్ బుద్ధి అనేది ఈ పర్సన్కి ఆల్రెడీ ఉంది. అంటే ఒకళ్ళు ఎవరైనా బాధపడుతూ ఉంటే తద్వారా వీళ్ళు బూస్టప్ అవ్వడం అనమాట. సో ఇతని టాక్సిక్ బిహేవియర్ అనేది మిమ్మల్ని, మీరేమో సాఫ్ట్, మంచి లాయల్ పర్సన్స్, లాయల్ పర్సన్స్ కూడా, మీరు లాయల్ పర్సన్. మీ బాధ కూడా నాకు తెలిసి మీ బాధ కూడా ఈ పర్సన్లో మీరేదో చేశారు, అతను ఏదో చేశారని దాని గురించి కూడా కాదు నాకు తెలిసి. నేనెందుకు ఇటువంటి వ్యక్తితో లాయల్గా ఉన్నందుకు మీరు బాధపడుతున్నారనేది నా ఉద్దేశం. ఆ పర్సన్ ఒక పనిమాలోడు, లేకపోతే ఒక వేస్ట్ ఫెలో, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని మీకు తెలుసు. తను ఏం చేశాడా, మీరేం చేశారా, అసలు ఏం జరిగింది అనే విషయం గురించి ఇక్కడ మీరు బాధపడ జనరల్గా బాధపడేది దీని గురించి కాదు, సిచ్యువేషన్స్ ఏం జరిగాయి దాని గురించి కాదు. మీకు బాధ అనేది వచ్చేది కూడా ఒకే ఒక రీజన్ గురించి. దేని గురించి? మీరు లాయల్గా ఉన్నారు, వాళ్ళు అది అర్థం చేసుకోలేదు. మీరు లాయల్గా ఉండి వాళ్ళ విషయంలో బాధపడ్డారు, దానికి మీరు బాధపడతారు. చాలామంది మీరు ఈ విషయంగా బాధపడుతున్నారా నిజంగా అని అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కంపల్సరీ. ఓకే, మోస్ట్ పీపుల్ బాధపడేది సిచ్యువేషన్ ఏం జరిగిందని దాని గురించి కాదు, నేను ఎందుకు లాయల్గా ఉన్నాను అనేలాగా బాధపడుతూ ఉంటారు. ఓకే, సో ఈ పర్సన్ అయితే మీ పట్ల నార్సిస్టిక్ బుద్ధి, టాక్సిక్ బిహేవియర్, మిమ్మల్ని వేధింపు, వేధించటం, తన బిహేవియర్తో తన చేష్టలతో వేధించడం అనేది ఈ పర్సన్ చేశారు. అందుకే ఈ పర్సన్ మిమ్మల్ని కోల్పోయారని చెప్పొచ్చు. ఓకే, ఇప్పుడు దానికి ఈ పర్సన్ ఇదేంటంటే ప్రేమ లేక కాదు, ఈ అతి ప్రేమ అని కూడా చెప్పొచ్చు. ఈ పర్సన్ మీతో ఉన్నప్పుడు అతిగా మిమ్మల్ని ప్రేమకి మించి అతిగా ప్రేమించడం, అదేంటి తీపి బాగా మరిగి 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 ఏమైతుంది అని అదే సమిత ఏదో అంటారు సామెత. సో దానిలాగానే ఇది అతి ప్రేమ అయిపోయి విషం మాదిరి అయిపోయింది ఇక్కడ మీ పర్సన్. ఏది ఎంతవరకు అంతే చూ ఇవ్వాలి, ప్రేమ అయినా రెస్పెక్ట్ అయినా. ఈ పర్సన్ ఏంటంటే నార్సిస్టిక్ బిహేవియర్ న్యాచురల్లీ ఈ పర్సన్కి ఉండింది. అది మీ మీ పైన చూపించడం, దాని మూల దాంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని బాధ పెట్టడం ఏదైతే చేస్తున్నారో పాస్ట్లో, దానికి మిమ్మల్ని అయితే ఈ పర్సన్ ఇప్పుడు దానివల్లే ఈ పర్సన్ మిమ్మల్ని లాస్ అయిపోయారు. ఈ పర్సన్కి తెలుసు తన యాటిట్యూడ్ ఏంటి, తన నేచర్ ఏంటి అనేది తెలుసు. దానివల్ల ఈ పర్సన్ మిమ్మల్ని కోల్పోయారు అనేది ఈ పర్సన్ అయితే వర్రీ అవుతున్నారు యాక్చువల్లీ. ఓకే, ఇక్కడ ఏంటి మీకు ఏం చెప్తారు అని అంటే ఈ పర్సన్ వర్రీ అవుతున్నారు, ఏం చెప్పరు. అది నార్సిస్టిక్ ఫెలోస్ ఎప్పుడూ కూడా వాళ్ళ తప్పుల్ని ఒప్పుకోరు, ప్రిటెండింగ్ చేసుకుంటారు ఇంకా పైపెచ్చు. ఓకే, బాధ ఉంది, దానివల్లే మీరు బాధపడ్డారు. ప్లస్ మిమ్మల్ని మీరు ఏడ్చిన రోజులు ఉన్నాయి, కృంగి కృమిలిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. ఆ బిహేవియర్ తట్టుకోలేక వదిలేశారనే విషయం కూడా ఈ పర్సన్కి తెలుసు. దానికి సారీ చెప్పాలంది, కానీ ఒప్పుకోరు. ఒప్పుకునే ఛాన్స్ అయితే ఇక్కడ లేదు. ఓకే, యూనివర్స్ ఛాన్స్ ఇచ్చినా ఛాన్స్ ఇచ్చినా కూడా ఈ పర్సన్ అయితే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు ఈ ఒక్క విషయంలో. ఓకే, మళ్ళీ హ్యాపీనెస్ని ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్ మీ నుండి, లేదా మీ కనెక్షన్, లేదా మీ ఇద్దరి మధ్యన. ఏంటి యూనివర్స్ what? Okay, reconciliation అనేది ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చేయాలని అయితే ఉంది. Soon within two days to two hours ఈ video two hours to two days లోపల ఈ పర్సన్ మీతో రీకన్సిలియేషన్ చేసే ఛాన్స్ అయితే ఉంది, గట్టిగా ఉంది. ఎందుకు? మీరు లేకపోతే ఈ పర్సన్కి బెటర్నెస్, కోపం వస్తుంది. యాక్చువల్లీ మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, లేరు ప్రజెంట్. చాలామంది కొలాప్స్ అయిపోయినాయి రిలేషన్షిప్స్ అని నేను అన్నాను కదా. ఇదేంటంటే సంథింగ్ ఏదో వెలితి మాదిరి ఈ పర్సన్కి కన్వే చేస్తూ ఉంది మీ లోటు అనేది. ఈ పర్సన్ లైఫ్లో సమ్ అన్నీ ఉన్నాయి, కానీ సంథింగ్ ఏదో ఫుల్ఫిల్ అవ్వడం లేదు. దాని గురించే కావచ్చు ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఈ వీడియో చూసిన తర్వాత within two hours to two days లోపల ఈ పర్సన్ మీతో రీకన్సిలియేషన్ చేస్తారు, చెయ్యాలి, చేసేలాగా సిచ్యువేషన్స్ని సృష్టించుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ రీకన్సిలియేషన్ చేస్తే కనుక మళ్ళీ ఈ పర్సన్ మీతో పాజిటివ్గా మాట్లాడటం, బట్ పాస్ట్లో ఏదైతే అగ్రెసివ్ బిహేవియర్, కోపము, సంథింగ్ సంథింగ్ మీ పట్ల నార్సిస్టిక్ బిహేవియర్, టాక్సిక్ బిహేవియర్ ఏవైతే చూపించారో, లెక్కలేనితనంతో ఏదైతే చూపించారో అవన్నీ కూడా ఈ పర్సన్ పక్కకు పెట్టేసి స్మూత్గా మిమ్మల్ని డీల్ చేయడం అనేది చేస్తారు ఈ పర్సన్. ఓకే, మోస్ట్లీ చెప్పాలంటే ఈ పర్సన్కి రికన్సిలియేషన్ చేయాలని ఉంది. ఎందుకు? రీజన్ మాత్రం ఒకటే, అన్నీ ఉన్నాయి ఈ పర్సన్ లైఫ్లో, బట్ సంథింగ్ ఏదో వెలితి అనేది కనబడుతూ ఉంది. సో అందుకని. ఓకే, ఎక్స్క్లూజివ్ ఎందుకు? ఇల్యూ ఎల్యూజివ్ ఏంటి యూనివర్స్ why elusive correct. Okay, ఓకే, ఈ పర్సన్ డిస్హానెస్టీగా ఉండి మిమ్మల్ని డిస్ మీతో మీ కనెక్షన్ని మీరు ఎంత లాయల్గా ఉన్నారో అంత డిస్హానెస్టీని మీ పట్ల చూడటం, మిమ్మల్ని టేక్ it for గ్రాంటెడ్గా చూసినందుకు సారీ మీరు ఎక్స్పెక్ట్ చేయమాకండి, ఈ పర్సన్ చెప్పరు. బట్ రీకన్సిలియేషన్ చేస్తారు. అంత నాసిస్టిక్ ఫెలో ఇతను. యూనివర్స్ ఛాన్స్ ఇచ్చినా కూడా తన తప్పును తాను ఒప్పుకోరు అనేది అయితే ఇంక లాస్ట్ కార్డ్లో తేలిపోయింది. ఈ పర్సన్ అయితే సారీ చెప్పరు. బట్ రీకన్సిలియేషన్ జరిగితే, అది కూడా న్యాచురల్గా జరిగితే, లేదా వాళ్ళు న్యాచురల్గా జరిగేలాగా సిచ్యువేషన్స్ సృష్టించడం, ఈ సంథింగ్ ఏదో జరగబోతూ ఉంది. కానీ వాళ్ళ సారీ చెప్పి ఓకే నా తప్పు అయిపోయింది అని మాత్రం మీరు ఒప్పుకుంటారా అని అంటే ఒప్పుకోరు. డిస్హానెస్టీగా ఉన్నారని ఈ పర్సన్కి తెలుసు మీ పట్ల, అందువల్లే లాస్ అయిపోయారని తెలుసు మీ కనెక్షన్, మీతో ఉన్న బాండింగ్ అనేది. ఈ బాండింగ్ అనేది కూడా అతనికి వేరే రకరకాల ప్రే సెక్టార్స్, ఫైనాన్సెస్ వేరే వేరే చోట్ల అంతా కూడా ఇబ్బందులు తెచ్చిపెట్టిందని కూడా తెలుసు ఈ పర్సన్కి. బట్ స్టిల్ మీకు సారీ చెప్తారంటే లేదు, సారీ చెప్పరు. ఓకే, సారీ చెప్పే ఉద్దేశం అయితే లేదు. బట్ రికన్సిలియేషన్ చేయాలనుకుని మీరు అనుకున్నా, లేకపోతే న్యాచురల్గా యూనివర్స్ ఛాన్స్ ఇచ్చినా చేస్తారు. ఓకే, సో మిమ్మల్ని ఓకే మనసులో అనుకుంటున్నారు ఇక్కడ చెప్పొచ్చు ఆ మాటకి. తన మనసులో అయితే ఉంది సారీ చెప్పాలి, నే నా వల్లే ఇదంతా అనే ఒక భావం మాత్రం ఈ పర్సన్లో నడుస్తూ ఉంది. మిమ్మల్ని డిస్హానెస్టీగా ఉండి మీతో మిమ్మల్ని అకారణంగా బాధపెట్టి అన్ఎక్స్పెక్టెడ్గా వదిలేయటం, అకారణంగా అంటే వేరే వ్యక్తుల వల్ల కావచ్చు, వ్యక్తుల కారణంగా కావచ్చు, మిమ్మల్ని వదిలేయడం అనమాట. మీరు ఎంత మంచివారు, మీరు ఎంత ఎఫర్ట్స్ ఈ పర్సన్ గురించి పెట్టారు, మీరు ఎంత చేశారు, ఇవన్నీ అసలు కేర్ చేయకుండా ఈ పర్సన్ మిమ్మల్ని లీవ్ చేసేసారు. సో అందుకని ఈ పర్సన్కి ఒక బాధ అయితే ఉంది. ఇంక నేను చెప్పాను కదా, బాధ అయితే ఉంది, కానీ సారీ చెప్పే పరిస్థితి అయితే లేదు. ఓకే, సో గైస్, ఈ వీడియో చూసిన తర్వాత within two hours to two days లోపల ఈ పర్సన్ మీతో వచ్చి మాట్లాడటం లేదా న్యాచురల్గానే మీ ఇద్దరి మధ్య రికన్సిలియేషన్ జరగటం అనేది మీరు చూస్తారు. ఓకే, సో గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.